పౌర సరఫరాల శాఖను బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లో పౌర సరఫరాల శాఖపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై అధికారుల నుంచి మంత్రులు స్పష్టత కోరారు. బిల్లుల చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరగడం వల్ల సంస్థపై మోయలేని భారం పడిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. పేద ప్రజలకు రేషన్ అందించే శాఖపై బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ చూపలేదంటూ మంత్రి ఆక్షేపించారు.
శాఖకు సంబంధించినటువంటి అధికారులు వారు ఇచ్చినటువంటి లెక్కలు, వారు చెప్పినటువంటి వాస్తవాలు ఇవన్నీ చూస్తూ ఉంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అంటే పేదవాడికి బియ్యం సప్లై చేసేటువంటి శాఖ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున నిధులు అందించాల్సినటువంటి రాష్ట్రం ప్రతి సంవత్సరం ఎంత నిర్లక్ష్యం చేసిందో ఈ సంఖ్యలు చూస్తూ ఉంటే పూర్తిగా చాలా అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితిలో రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి అరియర్స్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేవలం మూడు వందల ఎనభై మూడు కోట్లు మాత్రమే అరియర్స్ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సివిల్ సప్లైస్కి ఇవ్వాల్సినటువంటి ఉంటే.